ఏరువాక పౌర్ణమిని పురస్కరించుకుని ఏపీ వ్యాప్తంగా రైతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఏపీలోని పలువురు మంత్రులు ఏరువాకా పౌర్ణమి క్రమం పాల్గొన్నారు పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలం గడ్డపాలెంలో ఎద్దులకు మంత్రి వంగలపూడి అనిత పూజ చేస్తారు ఏడాది సెరులు పండించాలని కోరుకుంటూ అన్నదాతల ఏరువాక పండుగలో భాగస్వామ్యులని ఆమె అన్నారు అనంతరం కాడెడ్లతో నాగలి పట్టుకుని పొలం దున్ని వ్యవసాయ పనులు ప్రారంభించారు రైతులకు రాయితీపై విత్తనాలు పంపిణీ చేశారు వ్యవసాయ యంత్రీకరణలో భాగంగా కూటమి ప్రభుత్వం ఎనభై శాతం రాయితీపై అందించిన డ్రోన్ను ప్రారంభించారు ఈ ఏడాది పంటలు సమృద్దిగా పండి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నానని తెలిపారు ఉన్న రైతులందరికీ కూడా ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఏరువాక కూడా మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ప్రతి వ్యవసాయదారుడు కూడా ఆ భూమికి పూజ చేసి ఎద్దులకి పూజ చేసి ఈ రోజు నుంచి వ్యవసాయ పనులు స్టార్ట్ చేయటం అనేది సాంప్రదాయంగా వస్తున్న ఆచారం దానిలో భాగంగానే ఈ రోజు గవర్నమెంట్ కూడా ఎరువాక కార్యక్రమాన్ని అఫీషియల్ గా తీసుకుని ఈ పౌర్ణమి రోజు జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఈ రోజు ఎరువాక కార్యక్రమాన్ని చేపట్టమని రైతులందరికీ కూడా సూచనలు ఇవ్వటం దానిలో భాగంగా ఈ రోజు రైతులు దేశానికి వెనుముక ఎంత టెక్నాలజీ పెరుగుతున్నా కూడా టెక్నాలజీని బేస్ చేసుకుని రైతులు కూడా వ్యవసాయంలోని ఈల్డ్ పెంచుకోవటానికి దానికి అనుగుణంగా ఈ రోజు వ్యవసాయ ఆధునికరణ పరికరాలు కూడా ఈ రోజు రైతులకి సరఫరా చేసే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది ఈ రోజు దానిలో ప్రత్యేకంగానే ఇక్కడ మనకి గడ్డపాలెంలోని ఈ పొలంలో ఈ రోజు భూమి పూజ చేసి ఎరువక అంటే ఎద్దులతో సంబంధించి దుక్కి దున్నే కార్యక్రమం కాబట్టి ఈ రోజు ఎద్దులకి పూజ చేసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చాలా లాంఛనంగా ప్రారంభించుకోవటం అయింది చాలా ఆనందంగా ఉంది రైతుల కష్టం తెలిసిన వ్యక్తిగా చాలా మంది రైతులందరూ కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చి వాళ్ళ తాలూకా ఆనందాన్ని కూడా వ్యక్తం చేసిన సందర్భంలో నేను కూడా మీతో పాల్పంచుకోవాలి అందులోనే కాకుండా ఈ రోజు వాళ్ళకి విత్తనాల పంపిణీ గానీ ఎరువుల పంపిణీ గానీ సేంద్రీయ వ్యవసాయం మెరా చేయాలనే విషయం గాని ఈ రోజు డ్రోన్ ద్వారా ఈ రోజు పిచ్చిగారీ చేసే పరిస్థితులు కూడా కనిపించాయి ఇంతకు ముందు తెలుసు మన బుడమేరు సంఘటన నేపథ్యంలో డ్రోన్లు ఏ రకంగా ఫుడ్ సప్లై కి కూడా ఉపయోగించేమో మనం అందరం కూడా చూసాం ఇప్పుడు అదే రకంగా ఈ రోజు ఈ డ్రోన్స్ కి సంబంధించి ఒక ఆ డ్రోన్ ఎలాగ యూజ్ చేయాలి అనేది కూడా మనకి రంగ వ్యవసాయ విద్యాలయం సంబంధించిన వాళ్ళు కూడా వ్యవసాయ విశ్వవిద్యాలయం వాళ్ళు కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి తర్వాత ఈ డ్రోన్స్ కూడా ఇప్పించడం జరిగింది ఓవరాల్ గా టెన్ లాక్స్ రూపీస్ వర్త్ డ్రోన్ కూడా ఎనిమిది లక్షల రూపాయల సబ్సిడీతో ఓన్లీ ఐదుగురు రైతులు కలిపి ఒక రెండు లక్షల రూపాయలు కట్టి ఒక డ్రోన్ కూడా తీసుకున్నారు ఇందాక నేను అడిగా ఈ డ్రోన్ వల్ల నీకు ఎలా ఉపయోగం కనిపించింది అంటే ఒక మందు పిచ్చికారి చేయాలి అనుకుంటే ఒక ఎకరానికి మూడున్నర గంటల నుంచి నాలుగు గంటల వరకు పడుతుంది మేడం అదే డ్రోన్ లో అయితే ఐదు నుంచి ఎనిమిది నిమిషాల్లో మాకు కంప్లీట్ అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళకి సమయం కూడా తక్కువ అవుతుంది ఈల్డ్ కూడా పెరుగుతుంది ఈ రోజు ఇచ్చిన విత్తనాలు కూడా వాటికి సంబంధించి ఈల్డ్ కూడా ఇప్పుడే వ్యవసాయ పరిశోధన సంస్థల దగ్గర నుంచి కూడా చాలా మంది శాస్త్రవేత్తలు కూడా వచ్చారు వాళ్ళు కూడా ప్రతిసారి కూడా ఈ దీనికి సంబంధించిన రోజు రోజుకి వాళ్ళకి నూతన పరికరాలతో ఎలా యూజ్ చేయాలన్నది కూడా నేర్పుతున్నారు అట్ ద సేమ్ టైం అన్నదాత సుఖీబాబుకి కూడా ఇప్పుడు అర్హులు సుమారుగా నలభై రెండు వేల మంది ఉన్నారు ఎనభై ఐదు ఎనభై ఐదు కోట్ల రూపాయలు మన కాన్షియన్సీకే రావటం కూడా జరుగుతుంది అది కూడా అజర్ల పాసిబుల్ అందరి అకౌంట్ లోకి పడే పరిస్థితి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తెలియదు